శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజులు దాశరథికి మంత్రార్థమును ఏ మూడు మదాలు లేవని పరీక్షించి తెలుసుకున్న తర్వాతనే అనుగ్రహించారు. క్రిందటి భాగంలో రామానుజులు గురువుగారు ఇచ్చిన మంత్రాన్ని, దాని అర్థాన్ని అక్కడున్న వారందరికీ గోపురం ఎక్కి మంత్రోపదేశం చేసేశారు. అది విన్న గురువుగారైన శ్రీ గోష్ఠీపూర్ణులకు క్షణాల్లో ఈ విషయం తెలిసిపోయింది. శ్రీరామానుజులను నిలదీసి వారు అడిగారు, నీతో శపథం చేయించి ఎన్నో పరీక్షలు చేసి ఉపదేశించిన మంత్రాన్ని అందరికీ ఎందుకు చెప్పేశావు అని చాలా ఆగ్రహాన్ని ప్రదర్శించారు. అప్పుడు రామానుజులు వారు సమాధానం విని గోష్ఠీపూర్ణులు ఆ క్షణం చాలా ప్రభావం కలిగినది. మరొకసారి రామానుజులు గురువును మించిన శిష్యునిగా నిరూపించుకున్నారు. శ్రీ రామానుజులకున్న ఓర్పు, దయ, హృదయ వైశాల్యం, తమకు నరకమొచ్చినా పర్వాలేదనగలిగే సాహసం లాంటి గుణాలు శ్రీ గోష్ఠీపూర్ణులను గుండెను కరిగించి వేశాయి. వారి హృదయం పులకరించింది, మనసు మారింది, కోపం చల్లారింది, ప్రేమ పొంగింది. వారి నోట మాటలై వెల్లువడింది, ఎం పెరుం ఆనారే అని. మమ్ము మించిపోయారు కదా అని అప్రయత్నంగా గోష్ఠీపూర్ణులు అన్నారు. దానినే ఎంబెరుమానార్ అని గోష్ఠీపూర్ణులు పెట్టిన నామంగా రామానుజులకు అయింది. రామానుజులు సామాన్య వ్యక్తి కాదని భావించి ఎంబెరుమానార్ అని ఒక అందమైన అపూర్వ నామంతో సంబోధిస్తూ శ్రీరామానుజులను గాఢంగా కౌగిలించుకున్నారు శ్రీ గోష్ఠీపూర్ణులు. రామానుజ, మాకంటే ఈనాటి నుండి మీరే గొప్పవారు, మా స్వామి అన్నట్లుగా సంబోధించారు గోష్ఠీపూర్ణులు. మన్నాథ అని ఆ తమిళ పదానికి అర్థం.
ఆనాటి వరకు సామాన్యులు మంత్రోపదేశం పొందడమనేది ఉండేది కాదు. ఈ మానవులంతా భగవంతునికి చెందినవారు కదా, శ్రద్ధ కలవారంతా ఉజ్జీవనానికి అర్హులే అని శ్రీ రామానుజులకు కలిగిన ఉదార భావాన్ని శ్రీ గోష్ఠీపూర్ణులు ఒప్పుకొన్నారు. అట్టడుగు స్థాయిలో ఉన్నవారికి కూడా మంత్రం ద్వారా భగవత్ సంబంధాన్ని కలిగించిన శ్రీ రామానుజుల చరిత్రలో ఇదొక విప్లవాత్మకమైన ఘటన, అత్యద్భుతమైన సంఘటన. ఆనాటి వారు చూపిన ఔదార్యమే శ్రీరామానుజులను ఆలయాలలో ఈనాటికి ఆరాధింపచేస్తోంది. శ్రీ గోష్ఠీపూర్ణులు అతి ప్రసన్నులై తమ కుమారులైన తెర్కాళ్వాన్లను శ్రీరామానుజులకు శిష్యులుగా అప్పగించారు. మావలే మంత్రాలకు అర్థాలు చెప్పే జ్ఞానం చాలదు, మీవలే మంత్రార్థాన్ని ఆచరణలో చూపే విజ్ఞానాన్ని మీరు ఉపదేశించగలరు. ఇతన్ని అలా తయారు చేయండని తన కుమారుని రామానుజులకు అప్పగించారు గోష్ఠీపూర్ణులు. శ్రీరామానుజాచార్యులు వారు గురువును ధిక్కరించారనే అపప్రథ కొందరికి ఉంది. అది సరికాదు. తెర్కాళ్వాన్ని శిష్యునిగా అందించడం ద్వారా శ్రీరామానుజుల వారిని గురువుగారు ఆదిలో ఆగ్రహించిన వెంటనే ప్రసన్నులై ఆశీర్వదించారని స్పష్టమవుతోంది. ఆపై వారు చూపిన దయ ముందు చరిత్రలో మరింత చక్కగా మనకు గోచరిస్తుంది. ఆలయ పరిష్కారానికి శ్రీరంగంలో శ్రీకారం చుట్టారు రామానుజులు. అస్తవ్యస్తమైన వ్యవస్థను సరిదిద్దటంలో వారు స్కాలిత్యే శాసితారం అన్నట్లుగా దృఢమైన దీక్షను వహించారు. ఆలయ వ్యవస్థను సక్రమంగా నడిపించవలసిన అధికారులే భగవంతుని సేవను పక్కకు పెట్టి తమ తమ భోగ విలాసాలకు, వ్యక్తిగత సుఖాలకు లోనై ఉంటే ఇక మిగతా సేవక వర్గంలో కూడా అశ్రద్ధ చోటు చేసుకోవటం సహజమే. రంగేశయం రాజవదర్హణీయం అన్నట్లుగా సకల లోకాధిపతి అయిన శ్రీరంగనాథునికి రాజోపచారాలు జరగాలని ఆగమశాస్త్రం మాటి మాటికి తెలియచేస్తోంది. ఆ అధికారులలో ఉండే అహంకారాన్ని తమ వివేకపూర్ణమైన శాసనముతో శ్రీ రామానుజులు శమింపచేశారు. ఆలయపు ఆరాధక వర్గంలో ఉండే లోటుపాట్లను కూడా వారు సవరించారు.
ఇలా ఉండగా విగ్రహంగా కనిపించే భగవంతుడు మన కోసం అచేతనంగా ఉంటాడే తప్ప చేతకాక కాదు. ఆయన అతి సుకుమారుడు. ఆయనకన్నీ తెలుస్తాయి. ఆయనకు అర్చకులుగాను మరొక రకంగానూ ఉపచారాలు చేసేవారు కూడా అలాంటి భావన కలవారై ఉండాలి. అది లేని వారు ఆలయ సేవకులుగా పనికి రారు. అందుకే అర్చారూపంలో ఉండే భగవంతునికి ఉపచారాలు సమర్పించేటప్పుడు ఋతువులకు తగ్గట్టుగా భగవంతునికి ఆరోగ్యకరమైన పదార్థాలనే ప్రేమతో అర్పించాలని ఆగమశాస్త్రం విధిస్తోంది. ఒకప్పుడు శ్రీరంగనాథ స్వామికి రాత్రిపూట నేరేడు పండ్లు, దద్దోజనం ఆరంగి ఆరగింపు చేస్తున్నారు అర్చకులు. అది వర్షాకాలం. రెండూ పులుపు పదార్థాలు. రాత్రి తింటే ఆరోగ్యం పాడవుతుంది. ఎన్నిసార్లు అవి వద్దన్నా వారు వినలేదు. ఇలాంటివి నిర్లక్ష్యంతో చేసే మరికొన్ని సన్నివేశాలను చూసి వాళ్లను రంగనాథుని సేవలోంచి తీసివేశారు శ్రీరామానుజులు. హితమనేది కొందరికి త్వరగా జీర్ణం కాదు. కక్ష కట్టి అర్చకులు కొందరు రామానుజుల వారికి తీర్థంలో విషం కలిపి ఇవ్వడానికి కూడా వెనుకాడలేదు. దైవంపై తమకున్న దృఢ విశ్వాసంతో రోజూలానే తీర్థాన్ని తీసేసుకున్నారు. వారికేమీ కాలేదు. అర్చకులకు ఇది మింగుడు పడలేదు. కోపం మరింత వికృత రూపం దాల్చింది. శ్రీరామానుజుల చరిత్రలో నూట ఎనిమిది నామాలలో ప్రపీత విష తీర్థాంబ ప్రకటీకృత వైభవ అని ఈ సంఘటనను రజస్తమో గుణములు విజృంభించిన వాళ్ళు మంచి చెడులను నిర్ణయించలేరు. సంయమం, వివేకం లాంటివి లోపించిన క్రుద్ధో హన్యాత్ గురూనపి అన్నట్లుగా పూజ్యులైన గురువులను కూడా హింసిస్తారు. దీనికి ఉదాహరణ రామానుజునిపై మరొక విషప్రయోగం జరిగింది. దీని గురించి రేపటి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పై ప్రశ్నకు సమాధానం. భగవద్ రామానుజులు దాశరథికి మంత్రార్థమును ధనమదం విద్యామదం జ అభిజాత్యమదం లేవని నిర్ణయించుకుని అప్పుడు మంత్రాన్ని అనుగ్రహించారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.